నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel.
మా మా.
My dear staff members, guests of today's function, and my dear children, it's a very auspicious occasion. ఇందాక ఒక స్లోగన్ చెప్పారు. ఏం స్లోగన్ చెప్పారు? సో మనది.
అలాగే నంద్యాల జిల్లా ఆర్యవైశ్య వాణిజ్య విభాగ అధ్యక్షులు శ్రీ టంగుటూరి శీనయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన
సాయి ఫోన్ చేస్తే ట్రాన్స్ఫర్ అయిపోయారు.
నా బనగానపల్లె నా ఆరోగ్యము. గట్టిగా మళ్ళీ నా బనగానపల్లె నా ఆరోగ్యము. మళ్ళీ ఒకసారి.
మేడం ఇందాక చెప్పారు, ఒక విషయం చెప్పాలి మీకు. ఇప్పుడు ప్లాస్టిక్ మనం బయట పడేస్తే జంతువులు తింటున్నాయి అన్నారు కదా. జంతువులు అంటే బర్రెలు, ఆవులు, మేకలు, ఆ మూడు, ఓకేనా? ఎందుకంటే అందులో ప్లాస్టిక్లో మనం ఏం చేస్తున్నాం, ముడి వేసేసి అక్కడ పడేస్తున్నాం. అవి తినాలి, దాన్ని చూసేసరికి అవి తినాలనిపిస్తుంది. తినాలని అవి ఏం చేస్తున్నాయి, ఎట్లా తీయాలా, నోటితోనే కొరకాలి. అవి నోటితో కొరుకుతేనే లోపల ఉన్న ఫుడ్ బయటకు వస్తుంది. ఆ నోటితో కొరికినప్పుడు కొంత ప్లాస్టిక్ దానిలో పొట్టలేకపోతుంది. మనం ఏం చేస్తున్నాం, బర్రె పాలు తాగుతున్నాం, ఆవు పాలు తాగుతున్నాం, మేక మాంసం తింటున్నాం. ఇవన్నీ తిరిగి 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 అది మళ్ళీ మన పొట్టలోకి చేరుతుంది. అదొక్కసారి మీరు గమనించండి. ఇవన్నీ కూడా హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ వస్తున్నాయి. ఇంతకుముందు మనము ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ చూస్తే మన ఊర్లో ఒకటో రెండో ప్రైవేట్ హాస్పిటల్ ఉండేవి. దానికి కూడా ఎప్పుడో ఒక రోగం వచ్చేది, ఎప్పుడో ఎవరికో ఎప్పుడో ఒకసారి ఒక జ్వరమో అట్లా వచ్చేది. ఇప్పుడు చూస్తే తెలియని పేరు తెలియని రోగాలు వస్తున్నాయి. ఆ డిసీజ్ ఎందుకు వస్తున్నాయో కూడా తెలియదు, ఏం రోగమో కూడా తెలియదు, అలాంటి రోగాలు వస్తున్నాయి. ఎందువల్ల? మనకి అనారోగ్యం వల్ల. ఎందువల్ల? ఆ డ్రైనేజ్ అంతా బూడిపోయి రకరకాల దోమలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. ఆ దోమలు ఒక మనిషిని ఒక్కసారి కుట్టాక ఆ దోమకి ఇంకొకరిని కుడితేగాన వెంటనే అది వైరల్ ఫీవర్ అంటే అదే. ఇంకా
కుటుంబం అంటే మీ అందరికీ తెలుసు. ఈ షెడ్ ఎవరు కట్టించినారు? గట్టిగా.
నీళ్ళ వసతి ఎవరు చేస్తున్నారు? బీసీలు. అన్నదానం ఎవరు చేస్తున్నారు? అటువంటి వారులకు మీరు ఖచ్చితంగా దగ్గరుండి సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే అక్క చేస్తున్నటువంటి ఈ పనిని అక్క కోసం కాదు చేస్తున్నటువంటిది, ఈ banaganapalle బాగా సుందరంగా ఉండాలి, మన ఆరోగ్యం బాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాయజ్ఞాన్ని తలపెట్టింది. దానికి అందరూ కూడా మీరు ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. అట్లాగే ఇందిరమ్మ గారు అంటే సేవ చేయడమే కాదు, ఆ ఇందిరమ్మ గారికి ఒక పేరు ఉంది, కానీ అందరికీ తెలుసు, వరాల తల్లి అంటారు అక్కను. ఎందుకంటే ఎవరు పోయి అడిగినా ఎలక్షన్ల కంటే ముందు కానీ ఎలక్షన్ల తర్వాత కానీ పిల్లలు పోయి నాకు ఇవి కావాలంటే ఎంబడి ఇచ్చేస్తారు. మేము హాస్టల్లోకి ఇంతకుముందు 3-4 సార్లు పోతే వాళ్ళు ఏం అడిగితే అవి ఎందుకు ఇస్తున్నారు, మీరు బాగా వృద్ధిలోకి చెందాలనే ఉద్దేశంతో ఇస్తున్నారు. అది కూడా మీరు బాగా ఆలోచన చేసుకుని ఈ యొక్క దానికి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ అక్కగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనకి టౌన్లో ఎక్కడైనా ఓకే.
మేము జోనల్స్ అన్నప్పుడు మేమంతా ఒకే స్కూల్ మేడం.
ఓ
T-shirts, yellow T shirts, BC ఇప్పుడు కూడా.
అవునా, ఓకే. మీకు అందరికి ఎంతమంది ఉన్నారో చెప్పండి, మీకు అందరికి నేను టీ షర్ట్స్ కుట్టిస్తా. అది దాని మీద అంటే నా banaganapalle -నా ఆరోగ్యం అనే ఒక లోగో పెట్టేసి నేను మీకు షర్ట్ కుట్టిస్తాను. అది తీసుకొని మీరు అది అంటే ఆ వర్క్ మీద పోయినప్పుడు టీ షర్ట్ వేసుకొని వెళ్ళండి.
ఓకే అమ్మా. ఓకే అమ్మా. ఓకే.